మా దేవర కథ.
హాయ్ గైస్, 5:04 యూట్యూబ్లో ప్రళయం సృష్టిస్తుంది దేవర ట్రైలర్. ఊహించని రీతిలో అదరగొడుతుంది దేవర ట్రైలర్. ఇప్పుడే చూశాను. రికార్డులు చెల్లా చెదురు చేయడం ఖాయంగా కనిపిస్తుంది దేవర ట్రైలర్. ట్రైలర్ గురించి మాట్లాడుకుందాం. రివ్యూ. ఇద్దరు ఎన్టీఆర్లు ఉన్నట్టు కన్ఫర్మ్ అయిపోయింది ట్రైలర్లో. ట్రైలర్ స్టార్టింగే ఆసక్తికరంగా ప్రకాష్ రాజ్ గారితో వాయిస్ ఓవర్ ఇప్పించారు కొరటాల శివ గారు. ఆ వాయిస్ ఓవర్లోనే సినిమా కథ అర్థమైపోతుంది. వీర విధ్వంసం సృష్టించేలా ఉంది సినిమా. అద్దరిపోయింది. ఆ ఇంట్రడక్షన్ షాట్స్ కానివ్వండి, ప్రకాష్ రాజ్ గారి వాయిస్ ఓవర్ కానివ్వండి, వండర్ఫుల్ వండర్ఫుల్ అని చెప్పొచ్చు. భయం అంటూ కనపడని కళ్ళల్లో భయాన్ని సృష్టిస్తున్న దేవర ఈ సినిమాలో చూస్తుంటే కంప్లీట్గా కొత్తగా ఉంది, కొత్తదనంగా తీశారు అని అనిపిస్తుంది. అదిరిపోయిందని చెప్పొచ్చు. దేవర క్యారెక్టర్ గురించి చెప్తే సముద్రం అల్ల కల్లోలం సృష్టిస్తున్న దేవర అని చెప్పొచ్చు. ఆ ఫైట్స్ కానివ్వండి, ఆ స్క్రీన్ ప్రజెన్స్ కానివ్వండి, ఆ డైలాగ్స్ కానివ్వండి, అదిరిపోయిందని చెప్పొచ్చు. ఆ సముద్రంలో ఒక షాట్ ఉంది బోట్ మీద, ఆ గెటప్లో అబ్బబ్బబ్బా, రెండు చేతుల్లో రెండు కత్తులు పట్టుకుని నిలబడిన షాట్ పీక్స్లో ఉంది. రోమాలు నిక్కబొడుచుకునే సీన్, ఖచ్చితంగా అది ఇంటర్వెల్ సీన్ అయి ఉంటుందని అనిపిస్తుంది. ఇక రెండో ఎన్టీఆర్ గురించి మాట్లాడితే అందులో కొంచెం కామెడీ కూడా పండించినట్టు అనిపిస్తుంది మనకు. కానీ ఒకటి గమనిస్తే ఎన్టీఆర్ మాత్రం ఇందులో బాడీ బిల్డింగ్ చేసినట్టుంది. బాడీ మాత్రం భారీగా చూపిస్తున్నారు ఈ సినిమాలో. కండలు తిరిగిన ధీరుడుగా కనిపిస్తున్నారు ఎన్టీఆర్ గారు ఈ మూవీలో. చిన్న ఎన్టీఆర్ బోటు లాక్కొచ్చే సీన్ చూపిస్తుంటే ఆ బాడీ మాత్రం బాడీ బాస్ ఆఫ్ అన్నట్టుగా బాడీ పెంచారు ఇందులో ఎన్టీఆర్ గారు. వావ్ వావ్ అనేలా ఉంది. సూపర్గా ఉంది ట్రైలర్ మాత్రం. ఇక లాస్ట్ షాట్ మాత్రం దర్శకుడు కొరటాల శివ ఎర్రగా తీసేశారని చెప్పొచ్చు. ఆ సొరచేప మీద పైకి లేసే సీన్ అయితే ఇంతవరకు మన సినిమాల్లో ఎవరూ పెట్టలేదేమో ఆ సీన్ అనిపించేంత కొత్తగా ఉంది. గూస్ బంప్స్ వచ్చే scene. What a scene, what a scene. మొత్తంగా ట్రైలర్ చూసుకుంటే 2000 కోట్లు తిరగరాసే సినిమా అవుతుందని, ఎన్టీఆర్ అన్నకి సూపర్ సెన్సేషనల్ హిట్ అవుతుందని నా నమ్మకం. ట్రైలర్ ఎంతమందికి నచ్చింది, ఆ షార్ట్స్ ఎంతమందికి నచ్చాయి, లాస్ట్ షాట్ సొరచేప మీద ఎగిరే సీన్ సినిమాకి హైలైట్ అని నాకు అనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో కామెంట్లో రాయండి. ట్రైలర్ నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. జై ఎన్టీఆర్, జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై బాలయ్య.
ఈ రోజు నుంచి మీకు కానరాని భయం అవుతా ఉండా.